హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. జీరో ఇన్వెస్ట్మెంట్తో ప్రతిరోజు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు సంపాదించే అద్భుత అవకాశం. ఆండ్రాయిడ్ మొబైల్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ప్లే స్టోర్లోకి వెళ్ళి వన్ ఆపర్చునిటీ అనే యాప్ డౌన్లోడ్ చేసి స్క్రీన్ మీద ఇచ్చిన రెఫరల్ కోడ్తో సైన్ అప్ అయ్యి మీరు ప్రతిరోజు టాస్క్ చూస్తూ థౌజండ్ రూపీస్ వరకు ఎర్న్ చేయవచ్చు. మీకు మిగిలిన సమాచారం కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి సమాచారాన్ని మీరు పొందవచ్చు. Thank you. Signing off, me ViralPe Venugopal.